Viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. Hair బ్లాక్గా ఉండాలన్నా, హెయిర్ గ్రోతింగ్ ఉండాలన్నా, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలన్నా the best oil, home made oil. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ ఆయిల్ ఎలా తయారు చేసిన అనేది. ఇందులో మందార ఆకులు, కలబంద, నానబెట్టిన మెంతులు, అలాగే రింగ్రాజ్ ఇవి కలిపి మిక్సీ బట్టి వీటిని ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేశాను. ఫుల్ వీడియో చూసి ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది, తప్పకుండా లైక్ చేయండి. ఇది దీనివల్ల మంచి యూజ్ అయితే ఉంటుంది. నేను ఆల్రెడీ వాడుతున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, నా హెయిర్ ఎన్నిసార్లు కట్ చేసినా కూడా గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. దానికి కారణం ఈ ఆయిల్. మనము ఎక్కువ డబ్బులు పెట్టి బయట కొనడం కంటే ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం ఫ్రెండ్స్.
నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ పట్టేసి ఇప్పుడు ఆయిల్, మీరు ఏ కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో అదే ఆయిల్లో ఇలా మరిగించుకోవచ్చు. అవన్నీ మీకు నేను ఎట్లా కలెక్ట్ చేశాను అనేది మొత్తం వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ స్కిప్ చేశారనుకో మీకు ప్రాసెస్ అనేది అర్థం అవ్వదు. జస్ట్ ఈ కలర్ కూడా ఆయిల్లోకి వచ్చేసింది చూసారా పర్ఫెక్ట్గా. ఇంకా ఇది సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమిటేమిటి అనేది నేను ఎక్కడ కలెక్ట్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో పూర్తి వివరాలు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే గార్డెన్లోకి వెళ్ళి గుంట గరగడాకు ఉంటుంది కదా, ఇది గుంట గరగడాకు. యాక్చువల్లీ ఇది అందరి దగ్గర ఉండకపోవచ్చు. నేను లాస్ట్ దసరాకి ఊరు వెళ్ళినప్పుడు మా పొలంలో తెచ్చేసాను. గార్డెన్లో తెచ్చేస్తే అవే సీడ్స్ ఇంకా పడి ఇంకా ఆ తోటకూర అయితే ఎలా పిచ్చి పిచ్చిగా మొలకెత్తుతుందో అలా చాలా మొక్కలు అయితే ఉన్నాయి ఈ గుంట గరగడాకు మొక్కలు. అయితే ఇది లేని ప్లేస్లో ఏం వేయాలనేది కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ అందరి దగ్గర అయితే గుంటగరగడాకు ఉండదు కదా. మందార పువ్వులు కూడా ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. ఒకవేళ వాడిపోయిన పువ్వులు, నిన్నటి పువ్వులైనా సరే వేసుకోవచ్చు. మీ దగ్గర 2 రోజుల పువ్వులైనా కలెక్ట్ చేసుకోండి. ఒకే రోజు అన్ని పువ్వులు పూయకపోయినా కూడా నిన్న పూసినా కూడా ఫ్రిడ్జ్లో కానీ మామూలుగా బయట పెట్టి వాడిపోయినా పర్వాలేదు, ఎందుకంటే అవి మిక్సీ పట్టాల్సిందే కాబట్టి. ఇట్లా నాకైతే ఒకే రోజు చాలా పువ్వులు వచ్చినాయి కాబట్టి నేనైతే ఇంకా ఒక రోజు పువ్వులే నాకు సరిపోయినాయి. చూడండి ఎన్ని వచ్చేసాయో. ఇంకా రింగ్రాజు అండ్ ఈ మందార పువ్వులు అయితే కలెక్ట్ చేశాను. దీనికి ఇంకా కలబంద కూడా కావాలి. కలబంద వచ్చేసి కింద గేట్ దగ్గరే ఉంటుంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళి కలబంద అయితే తీసుకొస్తాను. అది కూడా వాష్ చేసుకుని మంచిగా నీట్గా పెట్టేసుకోవాలి. ఈ ఫ్లవర్స్ ఏం వాష్ చేయని అవసరం లేదు, ఈ ఆకు కూడా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వర్షం పడి నీట్గానే ఉంది రెండు కూడా. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇవైతే ఇప్పుడు మనం ఇంకా మిగతావన్నీ మెంతులు ఉంటాయి కదా, మెంతులు కూడా ఒక నైట్ నానపెట్టుకోవచ్చు. లేండి పొద్దున్నే చేసుకోవాలంటే నైట్ నానపెట్టుకోవచ్చు, ఈవినింగ్ చేసుకున్నామంటే పొద్దున్న నానపెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, మందార పువ్వులు, కలబంద, రింగ్రాజు, నానబెట్టిన మెంతులు. ఒక దగ్గర మీకు ఈ రింగ్రాజు, ఈ గుంటగారడ ఆకు లేదనుకోండి, సన్నగా ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి, సరిపోతుంది. ఈ ప్లేస్లో కరివేపాకు వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ ఉల్లిపాయలు కూడా చాలా జుట్టుకి హెయిర్ ఫాల్ అవ్వకుండా మంచి మంచి పని చేస్తుంది. ఈ రెండిట్లో ఏవి ఆ రెండు కలిపి వేసుకున్నా పర్వాలేదు, రెండిట్లో ఏదో ఒకటి వేసుకున్నా పర్వాలేదు. నా దగ్గర రింగ్రాజ్ ఉంది కాబట్టి నేను ఆ రెండు వేయట్లేదు. మ్యాక్సిమం అందరి దగ్గర రింగ్రాజ్ దొరకదు కాబట్టి నేను సన్నగా కలబంద కట్ చేసేసుకున్నాను. అలాగే మందార పువ్వులు వేస్తున్నాను. ఆ తర్వాత మెంతులు అండ్ మనం తెచ్చుకున్న రింగ్రాజ్ ప్లాంట్ ఇవి ఆ లీవ్స్ ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం వేసేసుకొని ఇంకా మెంతులు కూడా వేసేసుకొని వాటర్ లేకుండా మెంతులు వరకే వేసుకోవాలి. ఇదేమి పైన పేస్ట్ కూడా అవ్వాల్సిన అవసరం లేదు, కచ్చపచ్చగా గ్రైండ్ అయినా సరిపోతుంది. ఓ మెత్తగా ఏదో మనకు కొబ్బరి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ లాగా అవసరం లేదు. ఈ రకంగా అయిపోతే సరిపోతుంది. అంటే ఏదో మామూలుగా పుదీనా కొత్తిమీర పడతాం కదా మెత్తగా, అట్లా అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అయితే సరిపోతుంది, బరకగా అయినా పర్వాలేదు. ఇదంతా ఈ రసం అంతా ఆయిల్లోకి దిగాలి అంటే నేనైతే ఒక 2 కోకోనట్, నేను పారాషూట్ ఆయిల్ తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఏది వాడితే అదే తీసుకోండి. నేనైతే ఒక 200 గ్రామ్స్ అయితే కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను, పారాషూట్ తీసుకున్నాను. ఇది ఎప్పుడు ఉప్పు కారాలు మరిగించే ప్యాన్ కాకుండా నార్మల్ ప్యాన్స్ ఏమైనా ఉంటాయి కదా, లేకపోతే రైస్ వండే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. అంటే ఉప్పు కారం అంటే కొంచెం మన జుట్టు కదా ఎంతైనా. ఇలా నేనైతే ఒక దీంట్లో ఎప్పుడు నేను ఎగ్స్ బాయిల్ చేస్తాను, అందుకే ఇందులో ఎప్పుడు ఉప్పు కారాలు తగలవు కాబట్టి నేను ఇందులో వేస్తున్నాను. 200 ml నేను కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇలా సిమ్లో పెట్టే మరిగించాలి. ఫుల్ పెట్టామంటే ఏమవుతుందంటే అది త్వరగా మాడిపోయి దాని రసం అనేది ఆయిల్లోకి రాకుండా పోతుంది. అందుకని చెప్పేసి నేను పదే పదే చెప్పేది అదే, సిమ్లో పెట్టుకొని ఇదంతా మరిగించుకోవాలి. నిజంగా ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, ఇదేదో వీడియో కోసం చెప్పట్లేదు, ప్రతి సంవత్సరం నేను చేసుకునే ఆయిల్ ఇది. ఎంత అంటే నేను ఇప్పుడు వాడుతున్నది ఏం కాదు, ఎప్పటి నుంచో వాడుతూ ఉంటాను. ఇది నాకు దాదాపు 3-4 మంత్సే వస్తుంది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇంకెక్కువ క్వాంటిటీలో చేసుకోను. అంటే ఎక్కువ పూజలు చేస్తూ ఉంటాం కదా, ఇంకా నూనె పెట్టుకునే అంత టైం ఎక్కువ ఉండదు కాబట్టి నాకు అన్ని మంత్స్ వస్తుంది అన్నమాట. నేను మా పిల్లలకు కూడా పెడతాను, వాళ్ళ అబ్బాయిలు అయినా సరే. మధ్య చిన్న పిల్లలకు కూడా జుట్టు వైట్ హెయిర్ అవుతుంది, అదంతా కంట్రోల్ అవ్వాలంటే ఇలాంటి ఆయిల్స్ ముందు నుంచే ట్రై చేస్తే చూడండి, ఆయిల్ పెట్టుకున్నాక చూడండి ఎంత బ్లాక్గా కనిపిస్తుందో జుట్టు. అంటే వైట్ హెయిర్ని బ్లాక్ చేయడం కష్టం, కానీ ఇంకా వైట్ హెయిర్ అవ్వకుండా ఇది రక్షణ కలిగిస్తుంది అన్నమాట.
ఆల్రెడీ వైట్ అయినవి మాత్రం ఎప్పటికీ బ్లాక్ అవ్వవు. ఇంకా వైట్ హెయిర్ అవ్వకుండా తగ్గిస్తుంది. జుట్టును అయితే పెట్టుకొని మీరు చూడండి, జుట్టు అయితే ఎంత బ్లాక్గా కనిపిస్తుంది అంటే చాలా చక్కగా వస్తుంది. చూసారా, ఆ వైట్ ఆయిల్ చూడండి ఎంత గ్రీన్ కలర్కి వచ్చేసిందో. చక్కగా రెడీ అయిపోయింది. అది పూర్తిగా చల్లారిన తర్వాత నేను మొత్తం ఒక బాటిల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇది గాజు బాటిల్లోకి స్టోర్ చేసుకుంటున్నాను. హెయిర్కి అయితే చాలా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే గాజు జార్లోకి వడకట్టుకోండి. చూసారు కదా, ఇలా వడకట్టుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఇదేమి తలస్నానం చేసి ముందు పెట్టుకోవాలని ఒక డౌట్ ఉంటుంది, అలాంటిది ఏం లేదు. మనం రెగ్యులర్గా ఆయిల్ అప్లై చేసుకొని హెయిర్ ఎట్లా అల్లుకుంటామో అదే విధంగా నార్మల్గా పెట్టుకునే విధంగానే పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.